ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. అర్జున ఉవాచ జ్యాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. ఓ కేశవ, నీవు చెప్పిన దానిని బట్టి కర్మ కంటే జ్ఞానమే మంచిది అనేది నీ మతం అని తెలుసుకున్నాను. అలాగైతే నన్ను ఈ భయంకరమైన హింసతో కూడిన సర్వనాశన హేతువైన ఈ యుద్ధం చేయమని నన్ను ఎందుకు పురిగొల్పుతున్నావు అని అడిగాడు అర్జునుడు. ఇప్పటిదాకా పరమాత్మ జ్ఞానయోగం గురించి చెప్పారు, అదే మంచిది అని అభిప్రాయపడ్డాడు. కర్మ అంటే జ్ఞానము, కర్మ కంటే జ్ఞానము గొప్పది అన్న కృష్ణుడు నన్ను యుద్ధం చేయమని ఎందుకు వినియోగిస్తున్నాడు అని అర్జునుని సందేహము. అర్జునుడు ఇలాంటి ప్రశ్న వేస్తాడు అని అనుకోలేదు కృష్ణుడు. ఇప్పటిదాకా కృష్ణుడు అర్జునుడికి ఆత్మతత్వము, జ్ఞానబోధ గురించి చెబుతూ అక్కడక్కడ కర్మయోగం గురించి కూడా చెప్పారు. అంటే అటు ఇటు జ్ఞానము, మధ్యలో కర్మ గురించి చెప్పాడు. అర్జునుడికి కాస్త అర్థమై ఉంటుంది అని అనుకుని కొంచెం ఊపిరి తీసుకుందాము అని అనుకునే లోపల అర్జునుడు బాణం లాంటి ప్రశ్న సంధించాడు. కృష్ణుడు ఇంత నిశితంగా వివరంగా చెప్పినా అర్జునుడికి అటువంటి సందేహం తలెత్తింది. అంటే అర్జునుడు సరిగా వినలేదు, ఒకవేళ విన్నా దానిని సరిగా అర్థం చేసుకోలేదు అని అనుకోవచ్చు. లేకపోతే కృష్ణుడు చెప్పిన కర్మ సంబంధమైన విషయాలు అర్జునుడికి ఇష్టం లేకపోవచ్చు. ఎందుకంటే అర్జునుడు ఎప్పుడెప్పుడు యుద్ధం చేయటం మానేద్దామా అని ఆలోచిస్తున్నాడు. అటువంటప్పుడు యుద్ధం చెయ్యి అన్న కృష్ణుడి మాటలు అర్జునుడి చెవినికి ఎక్కలేదు. అందుకని జ్ఞానయోగమును కర్మను ఒకదానితో ఒకటి పోలుస్తున్నాడు.
రెండు వస్తువులను పోల్చాలంటే ఆ రెండు వస్తువులు సమాన ధర్మములు కలిగి ఉండాలి. ఇక్కడ జ్ఞానము వేరు, కర్మ వేరు. కర్మ వల్ల జ్ఞానం కలుగుతుంది. కర్మలను ఆచరించటం జ్ఞానం సంపాదించటానికి తొలిమెట్టు. ఇది సరిగా అర్థం చేసుకోలేదు అర్జునుడు. జనార్దన అంటే సమస్త జనులు తమ కోరికలు తీరటానికి ఎవరిని ఆశ్రయిస్తారో, యాచిస్తారో, ప్రార్థిస్తారో అతనే జనార్దనుడు. 2వ అధ్యాయంలో కృష్ణుడు జ్ఞానం గురించి అద్భుతంగా చెప్పారు. స్థితప్రజ్ఞుడు గురించి కూడా చెప్పారు. అటువంటి వాడు తుదకు బ్రహ్మ నిర్వాణం పొందుతాడు అని కూడా అన్నాడు. అంతేకాదు, జ్ఞానం కలిగి ఉండటమే అన్ని ధర్మములకు అంతము అని, జ్ఞానం ఉంటే దుఃఖము ఉండదు అని, జ్ఞానమే అన్ని దుఃఖములకు పరిష్కారము అని అన్నాడు. మధ్యలో ఒకసారి కర్మను గురించి, కర్మ నిష్టను గురించి చెప్పారు. అంటే ఈ కర్మయోగము మధ్యలో ఇరుక్కుపోయింది. ఇప్పుడు జ్ఞానం గొప్పదా, కర్మ గొప్పదా అనే సందేహం కలిగింది అర్జునుడికి. ఎటూ యుద్ధం చేయటం అర్జునుడికి ఇష్టం లేదు కాబట్టి ఈ సాకుతో తప్పించుకోవచ్చని ఈ ప్రశ్న అడిగాడు. కృష్ణ, నువ్వు నన్ను చాలా కన్ఫ్యూజన్ చేస్తున్నావు. ఒక పక్క జ్ఞానం అన్నిటికన్నా గొప్పది అని చెప్పి మరలా ఈ పాపపు కర్మ అయిన యుద్ధం చేయమని నన్ను ఎందుకు పురిగొల్పుతున్నావు? ఇదేం బాగోలేదు అని అన్నాడు. నిజానికి కృష్ణుడు చాలా స్పష్టంగా చెప్పాడు. కానీ అర్జునుడి మనసులో యుద్ధం వలన అనేక అనర్థాలు కలుగుతాయి కాబట్టి యుద్ధం మానేయాలని ఉంది. అందుకే తనకు అనుకూలమైన జ్ఞానయోగం మాత్రమే తీసుకున్నాడు. అందుకనే ఈ ప్రశ్న వేశాడు. కృష్ణుడు చెప్పింది ఏమిటంటే, జ్ఞానయోగం పొందటానికి కర్మయోగము ఒక సాధనము అని చెప్పారు. కానీ ఒకదానితో ఒకటి పోల్చలేదు. ఇక్కడ అర్జునుడు జ్ఞానయోగము, కర్మయోగము ఒకదానితో ఒకటి పోల్చుకున్నాడు. అది అర్జునుడు చేస్తున్న పొరపాటు. ఒక వస్తువు మరొక వస్తువును కంపేర్ చెయ్యాలంటే రెండు వస్తువులకు కొన్ని సమాన లక్షణాలు ఉండాలి. ఇక్కడ జ్ఞానం వేరు, కర్మ వేరు, ఎలా పోలుస్తాడు అని అర్జునుడికి అర్థం కాలేదు. కృష్ణుడు చెప్పింది ఏమిటంటే, బాబు, ముందు నువ్వు నిష్కామ కర్మ చేయటం అలవాటు చేసుకో. దానితో మనస్సు, ఇంద్రియములు నీ ఆధీనంలో ఉంటాయి. చిత్తశుద్ధి వస్తుంది. తరువాత జ్ఞానం కలుగుతుంది. అప్పుడు నువ్వు స్థితప్రజ్ఞుడివి అవుతావు అని చెప్పాడు. ఇది అర్థం కాక అర్జునుడు ఈ సందేహం లేవదీశాడు. ఈ లక్షణం మనలో చాలా మందికి ఉంది. అర్జునుడు రెండింటినీ ఒకదానితో ఒకటి పోలుస్తాడు. ఉదాహరణకు చెయ్యి కడుక్కొని భోజనం చెయ్యి అన్నామనుకోండి, చెయ్యి కడుక్కోవటం భోజనం చేయటం ఒకటి కాదు. రెండింటినీ ఒకదానితో ఒకటి పోల్చకూడదు. చెయ్యి కడుక్కుంటే చేతులు శుభ్రపడతాయి, అప్పుడు భోజనం చేయటానికి అనుకూలంగా ఉంటాయి. అలాగే కర్మల వలన మనసు నిర్మలం అవుతుంది, అప్పుడు జ్ఞానం సంపాదించటానికి అర్హత వస్తుంది. ఇది కృష్ణుడు చెప్పింది. ఇది సరిగా అర్థం చేసుకోలేని అర్జునుడు ఈ సందేహం లేవనెత్తాడు. సాధారణంగా మనము మన మనసుకు ఏది నచ్చుతుందో దానినే వింటాము, దానిని మనకు అన్వయించుకుంటాము. ఇతర